Welcome to Srisailam series episode 3. Last ఎపిసోడ్లో చెప్పాను కదా స్పర్శ దర్శనం ఎలా అయిందో. ఆ తర్వాత రూమ్కి వెళ్ళేసి డ్రెస్ చేంజ్ చేసుకొని అర్హకి ఫుడ్ వండి ప్యాక్ చేసి టిఫిన్ తినేసి మేము స్టార్ట్ అయిపోయాం శ్రీశైలంని ఎక్స్ప్లోర్ చేద్దామని. ఫస్ట్ అయితే సాక్షి గణపతి దేవాలయం వెళ్ళాం. మల్లికార్జున స్వామి దర్శించుకున్నాక ఈ గుడికి వస్తారు. ఎందుకంటే మనం శ్రీశైలంకి వచ్చాము అని సాక్షిగా ఈ గణపయ్యే ఉంటాడంట. అయితే ఇక్కడ కనిపించే వీళ్ళందరూ అర్హ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళందరూ ఈ సిరీస్ లో కనిపిస్తారు. వాళ్ళ గురించి కమింగ్ వీడియోస్ లో చెప్తాను. గుడి తర్వాత మేము వచ్చేసాం లలితాదేవి శక్తిపీఠానికి. ఇక్కడ శివయ్య గుడి ఉంటే దర్శించుకొని ఈ చెట్టును దర్శించుకొని లలితాదేవి శక్తిపీఠం లోపలికి వెళ్తున్నాము. అయితే ఇందాక ఒక చెట్టు చూపించారు కదా, పిల్లలు లేని వాళ్ళు అక్కడ తొట్టెలు కడితే పిల్లలు పుడతారని నమ్మకం. అలా అక్కడ దర్శించుకొని దాని తర్వాత లలితాదేవిని దర్శించుకొని మేము వచ్చేసాం పాలధార అండ్ పంచధార అనే ప్లేస్కి వచ్చాం. దీని హిస్టరీ గురించి సింగిల్ లైన్లో చెప్పాలంటే ఈ వాటర్ అనేది శివయ్య నుదిటి నుంచి వచ్చాయని నమ్మకం. అండ్ ఇక్కడ వాటర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వాటర్ని తల మీద చల్లుకుంటే మంచిదని నమ్ముతారు. కానీ ఇక్కడ రావాలంటే 150 to 160 మెట్లు దిగాలన్నమాట. అది అనమాట. నెక్స్ట్ వీడియోలో శిఖరం చూస్తారు, డ్యామ్ చూస్తారు అండ్ పురాతనమైన గుడిలతో పాటు ఛత్రపతి శివాజీకి సంబంధించిన ఒక ప్లేస్ ఇవన్నీ చూడబోతున్నారు. ఆ ఎపిసోడ్స్ కోసం don't forget to like, comment, share and subscribe. It's Smitha. Bye.